అతిథి దేవో భవ అనే భారతదేశ సంస్కృతిని, సంస్కారాన్ని కాపాడే ఏకైక అద్భుతమైన రంగం హోటల్స్ రంగం. ఏ మారుమూల ప్రదేశానికి వెళ్ళినా కూడా నిశ్చింతగా అక్కడ మనకెవరు తెలిసినా తెలియకపోయినా ఈరోజు మీరున్నారు అని మేము ధైర్యంగా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఆ, ప్లాన్ చేసుకొని ప్లాన్ చేసుకోకుండానే వెళ్ళిపోవచ్చు అంటే మీరున్నారు కాబట్టి. ఇంట్లో అమ్మని కూడా రీప్లేస్ చేస్తున్నారు మీరు. చాలా చోట్ల మీ హోటల్ యాజమాన్యం మొత్తం కూడా కర్రీస్ పాయింట్స్ అని కానివ్వండి, హోటల్స్ అని కానివ్వండి, చిరు వ్యాపారాలు, పెద్ద పెద్ద హోటల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక ఊరిలో పెద్దని, ఇంట్లో అమ్మని రీప్లేస్ చేస్తున్న ఏకైక రంగం హోటల్స్ రంగం. ఇలాంటి అద్భుతమైన ర- రంగం కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు పాలయ్యింది గడిచిన ఐదేళ్లలో. టూరిజం పాయింట్ కానివ్వండి, లేదా ఇతరత్ర డెవలప్మెంట్ ఏమీ లేక ఇది కూడా కుంటుపడిన పరిస్థితి. ఎన్నో రకాలైన హోటల్స్ కూడా మూసుకొని వారు చాలా ఇబ్బంది పడిన సంఘటనలు మనం చూసాము.